Assembly సమావేశాలు జరుగుతున్నాయి ఒకవైపు, మరోవైపు జగన్మోహన్ రెడ్డి మాత్రం నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాను, లేతే నేను రాను అంటున్నారు. అసెంబ్లీ సమావేశాలు జరిగినంతసేపు బయట ప్రెస్ మీట్ పెడతారు మా వాళ్ళు, ప్రభుత్వాన్ని ఎండగడతారన్నారు, కానీ ఎవరూ పెట్టట్లేదు. ఎందువల్ల అంటారు?
మరి మీరు అసెంబ్లీ రానన్నారు, అట్టేటప్పుడు మీ ఎమ్మెల్సీలని ఎందుకు పంపిస్తారు శాసన మండలికి? అంటే నీకు ఒక న్యాయము, ప్రజలకు ఒక న్యాయమా? ఇవాళ ఒకటి అడుగుతా ఉన్నాం, నీ శాసన మండలిలో నీ ఎమ్మెల్సీలు వచ్చినప్పుడు నువ్వు కూడా ఇక్కడ రావాలి. బాధ్యత మేము ఎన్నుకున్నాం, ప్రజలు ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యేలు మీరు 11 మంది ఉన్నారు. 11 మంది వచ్చి మా తరపున మాట్లాడాలని చెప్పేసి ఇవాళ నిన్ను అడగట్లేదనే భావంతోనే అతను ఎర్రవీగుతూ ఉన్నాడు. ఎందుకంటే అతను ఒక ప్రజలకి బాధ్యత గలటువంటి మనిషి కాదు, ప్రజాస్వామ్యంలో ఉండాల్సినటువంటి వ్యక్తి కాదు. ఇతను కేవలము నిరంకుశ పరిపాలన చేయడానికి మాత్రమే పనికొస్తాడు తప్ప ప్రజాస్వామ్యంలో ఇలాంటి వ్యక్తులు ఉండకూడదు. ఉంటే కూడా రేపు రాబోయే కాలంలో చాలా ప్రమాదం జరుగుద్ది. ఎందుకంటే అతను ప్రతిపక్ష హోదా ఇస్తాము, ఇస్తే నువ్వు వస్తావా? ఎట్లా వస్తావు? ఇప్పుడు రమ్మనండి, మా రాజుగారిని పెట్టాంగా డిప్యూటీ స్పీకర్గా, రా మరి దమ్ముంటే నీకు ఇప్పుడైనా ప్రతిపక్ష హోదా ఇప్పిస్తావురా రా. ఎన్ని ఉత్తమాటలు మీరు కేవలము మీ స్వార్థం కోసం జరిపేటువంటి రాజకీయం తప్ప నువ్వు బాగుపడాలా, నువ్వు బాగుండాలా అనేది ఆలోచనే తప్ప ప్రజలు బాగుండాలనే ఆలోచన మీకు లేదని చెప్పేసి దీని ద్వారా తెలుస్తూ ఉంది. ప్రజా సమస్యలు మీకు పట్టవు, మీ సమస్యలే మీకు ఇంపార్టెంట్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. గతంలో కూడా మీరు 5 సంవత్సరాలు మీ కేసుల కోసమే ఈ నాటకాలన్నీ ఆడి ఊరక టైం పాస్ చేశారు తప్ప ఏం కాలేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
అంటే ఇక్కడ ప్రధానంగా వినిపిస్తుంది ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ నాయకులు కానీ చెప్తుంది, ప్రతిపక్ష హోదా అనేది ఇస్తే కనుక ప్రతిపక్షానికి కొంత సమయం అనేది కేటాయించాల్సి వస్తుంది. ఆ సమయంలో ప్రజా సమస్యల మీద మాట్లాడటానికి అవకాశం వస్తుంది. అది కేటాయించకపోగా అంటే కూటమి కాకుండా అత్యధిక సీట్లు ఉందో మాకే కదా, మాకు ఇవ్వటానికి ఏమైంది అనేది ప్రధానమైన వాదన. మరి దాన్ని ఎలా చూడాలంటారు?
ఏమండి, ఎవరికంటే ఎక్కువ వచ్చింది కూటమి కంటే? జనసేన 22 సీట్లు వాళ్ళకు ఉన్నాయి, నీకు ఉంది 11. ఎవరికంటే ఎక్కువ ఉంది? ఇవన్నీ కాదు, ఉత్తమ మాటలు మాట్లాడొద్దు. మీరు కేవలము రాజకీయాన్ని కూని చేయడానికి వచ్చేటువంటి వ్యక్తి, నీలాంటి వ్యక్తి అసలు ఈ ప్రజాస్వామ్యంలో ఉండకూడదు. ఈసారి ఆ 11 కాదు కదా, నీ పార్టీయే ఉండదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎందుకు ప్రజా సమస్యలు చేయని వాడు ఇక రాజకీయాలకు ఎందుకు అనే భావంతో రేపు నీ అసలు పార్టీయే ఉండదు, నువ్వు ఉండవు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
పోలీసులు అమ్ముడు పోయారు, ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ కన్వీనర్లుగా ఏర్పాటైన భూమన కరుణాకర్ రెడ్డి కానీ లేదంటే అంబటి రాంబాబు కానీ వీళ్ళందరూ మాట్లాడుతున్న మాటలు నిజంగానే పోలీసులు అమ్ముడు పోయినట్టు ప్రవర్తిస్తున్నారు అనేది వాళ్ళు ప్రధానంగా చేస్తున్న ఆరోపణ. అది వాస్తవం అనుకోవచ్చు అంటారా?
నేను పార్టీగా మాట్లాడలేదు, పార్టీలో లేనటువంటి వాళ్ళే చెప్తా ఉన్నారు మాకు. ఏమనంటే, ఏమిటండి అసలు మీ గవర్నమెంట్లో ఏమి పట్టించుకోరు, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పోలీసులు బ్రహ్మాండంగా పనిచేశారు, మీ గవర్నమెంట్లో పనిచేయట్లేదని మాకు చెబుతా ఉన్నారు. కేవలం పోలీసులు అసలు న్యాయబద్ధంగా ముందే చెప్పారు బాబు గారు, చట్ట ప్రకారం వెళ్ళండి, అంతేగాని కక్ష సాధింపులు అనేది మేము చెయ్యము అని చెప్పి ఓపెన్గా చెప్పారు. డీజీపీ గారికి కూడా చెప్పారు, డీజీపీ గారు కూడా అందరికీ అదే చెప్పారు. కాబట్టి అలాంటి పరిపాలన చెయ్యరు. ఇక్కడ కక్ష సాధింపు అనేది అసలు లేనే ఉండదు. కేవలం నువ్వేంటంటే పబ్బం గడుపుకుంటూ కోసం రాజకీయంగా ఏదో చెప్పాలి కాబట్టి మీడియా ముందుకు వచ్చి ఏదో మన బెంగళూరు పోవటం, ఏదో 10 రోజులకి 20 రోజులు రావటం, ఏదో నేను ఉన్నానని చెప్పడం, ఏదో బురద చల్లటం కోసం పోలీసులు పనిచేయట్లేదు, లేకపోతే వాళ్ళు పనిచేయట్లేదు, వీళ్ళు పనిచేయట్లేదు, బాబు మంచోడు కాదు, వాళ్ళు మంచోడు కాదు, అక్కడ ఊరికనే బురద చల్లటానికి మాత్రమే మీరు ఉన్నారు తప్ప మీరు ప్రజా సంక్షేమం మాత్రమే ఉండి కోసం లేరనేది ప్రజలందరూ కూడా తెలిసిన విషయం అని చెప్పి తెలియజేస్తాం.
అంటే ఇక్కడ శాసన మండలిలో అయితే కనుక వాళ్ళ సంఖ్యాబలం ఎక్కువ ఉందని వస్తున్నారనుకోవచ్చు అంటారా, లేదంటే కనుక నిజంగానే ప్రజా సమస్యల మీద నిలదీయటానికి వస్తున్నారనుకోవచ్చు అంటారా?
కేవలం వాళ్ళు మంచి క్వశ్చన్ చేశారు. ఎందుకంటే వాళ్ళకి అక్కడ శాసనమండలిలో ఉన్నారు కాబట్టి వచ్చారు. కాబట్టి అక్కడ వాళ్ళు వచ్చినా వాళ్ళ పప్పులేం ఉడకట్లే అక్కడ. ఎందుకంటే నిన్న మనం చూసాం ఎగ్జాంపుల్, ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి మరి వైజాగ్లో ఉన్నటువంటి ప్యాలెస్ గురించి మాట్లాడేటప్పుడు క్లియర్గా చెప్పారు ఆయన, ఒక బాత్రూమ్ ఖరీదు ఎంత, మరి లోపల ఉన్నటువంటి సామాన్ ఖరీదు ఎంత అని చెప్తే మరి దానికి ఆన్సర్ చెప్పలేనటువంటి బొత్స సత్యనారాయణ నోరు ఎలబెట్టి చూస్తా ఉన్నాడు. వీడియోలో చూస్తే నోరు ఎలబెట్టి ఉన్నాడు. ఎలాంటి అడుగుతా ఉన్నారు కాబట్టి ఇవాళ నువ్వు అక్కడ కూడా ఏం ఉపయోగం ఏమీ లేదు, ప్రజలకి ఏమి న్యాయం జరగదు. అక్కడ ఊరికనే వాళ్ళకి ఏదో జీతం తీసుకుంటున్నాం కాబట్టి వచ్చామన్నట్టుగా ఉంది తప్ప వాళ్ళు కూడా చెప్పేదానికి పరిస్థితి లేదు. బొత్స ఏదో ఊరికనే డాబ్ సరిగా మాట్లాడుతున్నాడు, మిగతా వాళ్ళు కూడా ఎవరు మాట్లాడలేదు అని చెప్పి ప్రజలందరూ కూడా వాళ్ళు అనుకుంటున్నాం. కాబట్టి వాళ్ళు ప్రజల కోసం లేరు అనేది తెలిసిపోయింది. చక్కగా ఈ కూటమి ప్రభుత్వాన్ని మరి ఆ ప్రతిపక్షం లేకపోయినా వాళ్ళే ప్రతిపక్షంగా తీసుకొని ఇది రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడికి ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు రాగానే అన్ని ఇందాక నేను మాట్లాడేటప్పుడు ఒక మహిళ ఉంది, రాగానే అన్ని చేయలేరు కదండి, మరి అందరు ఆదాయం లేదు కదండి అని చెప్పి చెప్తుంది. అదే కాక నిన్న మన అసెంబ్లీలో కూడా రోడ్ల గురించి మాట్లాడేటప్పుడు వాటిని రోడ్లకు కూడా ఒక కొత్తగా పథకాన్ని తీసుకొచ్చి మరి టోల్ గేట్లు ఏర్పాటు చేసి రోడ్లు కూడా వేస్తామని చెప్పి చెప్పడం మంచి పని అండి అది అని చెప్పి వాళ్ళు కూడా ప్రజలందరూ కూడా వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. కాబట్టి ఇలాంటి మంచి మంచి థాట్స్ ఎవరికి వస్తాయంటే ఒక్క మన చంద్రబాబు నాయుడికి తప్ప ఎవరికి రావని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఇక్కడ ఇంకో విషయం, అంటే శాసన మండలిలో జరిగిన ఒక ఆసక్తికర సన్నివేశం.
హోంమంత్రి అనిత గారు బొత్స సత్యనారాయణను ఉద్దేశించి చేసిన వ్యాఖ్య, దమ్ముంటే ఉండండి ఇక్కడ, మీకు దమ్ముంటే ధైర్యం ఉంటే ఇక్కడ ఉండండి అన్న మాటకి శాసనమండలి చైర్మన్ మోషేరాజు గారు క్షమాపణ చెప్పించారు. నన్ను క్షమించండి అని చెప్పి హోంమంత్రి అనిత గారు అడిగారు. మరి గడిచిన 5 సంవత్సరాల్లో ఇలాంటి సంస్కారం మనం ఎప్పుడైనా గమనించామా అసలు?
అదే తెలుగుదేశం యొక్క సంస్కారం. ఇప్పుడు వనిత గారు చెప్పిన మాట మంచి ఆయన చెప్పింది ఏంటంటే ఉద్రేకంలో చెప్పిన మాట కాబట్టి తను వాపసు తీసుకుంటాకి సిగ్గుపడలా. ఎందుకంటే ఇది ఒక గౌరవ సభ, మర్యాదస్తులు ఉండేటువంటి సభ, అందులో పెద్దల సభ కాబట్టి తను చాలా చక్కగా చెప్పింది. మరి అలాంటి హోమ్ మినిస్టర్కి మనం అందరం కూడా చేతులు దండం పెట్టాలి. ఎందుకంటే తప్పుని తప్పని అంగీకరించేటువంటి శక్తి సామర్థ్యాలు అందరికీ ఉండవు. అది మరి జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళు మిగతా వాళ్ళకి కానీ ఉండవు. కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ చక్కగా మాట చెప్పడం అనేది మేము అందరం కూడా గర్విస్తూ ఉన్నాం. అట్లా ఉండటం అనేది సాంప్రదాయం. ఎందుకంటే మరి నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పారు, మళ్ళీ తిరిగి గౌరవ సభకు వస్తా కానీ కౌరవ సభకు రానని. అలాంటి మొదట నడిపిందంతా కౌరవ సభ నడిపాడు ఆయన. ఏదైనా ఇది జరిగినప్పుడు ఇహి హి హి అని చెప్పి వాళ్ళంతా కూడా వ్యంగ్యంగా మాట్లాడటం, మరి చంద్రబాబు నాయుడు గారిని అంటే కూడా వ్యంగ్యంగా విమర్శించటం చేసినటువంటి ఆ నాని కానీ ఆ వంశీ కానీ వాళ్ళంతా కూడా వాళ్ళ మట్టి గరుచుకొని పోయారు. కాబట్టి రాబోయే కాలంలో ఈ 11 మంది కూడా ఉండరు. ఆ 11 మంది కూడా ఇష్టం లేదు వాళ్ళకి. కానీ మనం ఊరికి ఇట్లాంటి సైగ చేస్తే వాళ్ళు కూడా వచ్చేదాన్ని మిగతా 10 మంది కూడా వస్తారు అతను తప్ప. కానీ అలాంటి పిచ్చి పనులు చేయదలుచుకోలేదని చెప్పేసి మరి వాళ్ళకి తెలుస్తూ ఉంది.
అంటే ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే కనుక, ఇక్కడ ప్రధానంగా చూస్తే అసెంబ్లీ వేదికగా అప్పటి వైసీపీ నాయకులు కానీ వైసీపీ మంత్రులు కానీ గడిచిన 5 సంవత్సరాల్లో వాళ్ళు వాడుతున్న భాష, నా మీద అభిమానం కొద్దీ వాడారు అధ్యక్ష అని చెప్పి మాట్లాడిన జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారికి మీరు గమనించిన తేడా ఏంటంటారు?
ఏమంటే అది అసలు కౌరవ సభ అన్నారు. కౌరవ సభ కాదు అన్నారు, బూతుల సభ అన్నారు. ఎందుకంటే బూతులు మాట్లాడటంలో అక్కడ దిట్ట. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఇందాక అన్నారు చూడండి, మరి పౌరుషం ఉందా అని ఒక మాటకే ఆయన క్షమాపణ అడిగాడు. మరి అలాంటివి చాలా జరిగినాయిగా. మరి ఆనాడు ఏమైపోయాడు ఆయన? స్పీకర్ నిద్రపోతున్నాడా? ఇప్పుడు అడుగుతా ఉన్నా, ఆ స్పీకర్ ఎక్కడున్నాడు? తమ్మినేని ఎక్కడున్నాడు ఆయన? తన్నీరా తమ్మినేనా? మరి అలాంటి యదవలాంటి స్పీకర్లు ఉండటం వల్లే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. కాబట్టి ఇవాళ ఈ అసెంబ్లీ చూసిన తర్వాత ఆ స్పీకర్ కూడా బుద్ధి తెచ్చుకోవాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
మరి ఓవరాల్గా చూస్తే కనుక మళ్ళీ మేమే వస్తామనే ధీమాతో ఉన్న వైసీపీ నాయకులు 2027 కానీ 2028 మొదటి వారంలో కానీ మేము వచ్చే అవకాశం ఉంది, ఇంతకింతగా బదులు తీర్చుకుంటామంటున్నారు కదా, అది జరిగే పని అంటారా?
ఎట్టి పరిస్థితుల్లో జరగదు. అసలు ఆ పార్టీ ఉండదు, ఆయన కూడా ఉండడు. ఆయన ఇంకా ఏమో అవన్నీ కూడా ఏంటంటే మనం చెప్తాం కదా, ఇప్పుడు ఏదన్నా ఇదైనప్పుడు కోపం వచ్చినప్పుడు ఏదైనా వచ్చినప్పుడు అది చేస్తాం ఇది చేస్తాం అని ఎట్లా చెప్తామో ఆయన కూడా అలాగే చెప్తాడు. అవన్నీ ఉత్తమ మాటలు, జరిగేది కాదు. ప్రజలు ఎవరు కూడా ఒకసారి తప్పు చేసాం, మళ్ళీ తిరిగి రెండోసారి తప్పు చేయకూడదు అనే భావంతో ఉన్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. తెలిసి తెలియనటువంటి కొంతమంది పేదవాళ్ళు కూడా ఇవాళ అర్థం చేసుకున్నారు మేము చాలా తప్పు చేసామని. కాబట్టి ఇవాళ చిన్న చిన్న లోపాలు ఏమైనా ఉన్నా కూడా చెప్పండి, సరిదిద్దుకునే దానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇదివరలాగా ఏదైనా లోపం ఉంటే చెప్తే అరెస్ట్ చేసేవాళ్ళు, ఇప్పుడు అట్ట కాదు. ఏదన్నా లోపం ఉన్నా కూడా మీరు డైరెక్ట్గా ఈ కూటమి ప్రభుత్వానికి చెప్తే సరి చేసుకునే దానికి మనస్ఫూర్తిగా అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి లోకేష్ బాబు గారు కానీ వీళ్ళందరూ కూడా దాన్ని పాజిటివ్గా తీసుకొని ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీకు ఎవరికైనా బాధ కలిగితే, మరి ఎవరికైనా ఇబ్బంది కలిగితే వెంటనే తెలియజేయటం, మీడియా ద్వారా తెలియజేయవచ్చు, ఎందుకంటే వాట్సాప్లో కూడా తెలియజేయవచ్చు. కాబట్టి మీరు తెలియజేసినట్లయితే వెంటనే దాన్ని సరిదిద్ది ప్రజలకు పనికొచ్చేటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తారని చెప్పేసి.